జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025 సంవత్సరం మనకి మొదలైన దగ్గర నుంచి కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా కుడి ఎడమ అని చెప్పడం కన్నా కూడా మిశ్రమ ఫలితాలు, దాంట్లోనూ ఇంకా శుభ ఫలితాలు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అని ఉంటాయి. కానీ ఈ 2025 సంవత్సరం ఆరంభం నుంచి కూడా మనకి ఇప్పుడు 2020 సంవత్సరం నవంబర్ వరకు కూడా వచ్చాము. ఈ నవంబర్ వరకు కూడా అన్ని రాసుల వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, శుభ ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళని, ఆస్తులు లాభం రాని వాళ్ళకి కూడా లాభాలు వస్తున్నాయి, నష్టపోయిన వారికి కూడా లాభం వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే కనుక అన్ని సంవత్సరాల మీద కూడా ఈ యొక్క 2020 సంవత్సరం కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు. దాంట్లో మనకి ఇప్పుడు నవంబర్ వరకు వచ్చాం కాబట్టి ఈ నవంబర్ మాసంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ యొక్క గ్రహస్థితులు ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందని ఒకసారి మనం చూసినట్టయితే కనుక దానిలో ముఖ్యంగా గ్రహాల మార్పిడి కూడా చాలా అతివేగంగా జరిగినాయి. ఈ 2020 సంవత్సరం వచ్చిన తర్వాత రాహువు, కేతువు, శని భగవానుడు, అలానే గురువు కూడా మారడం జరిగింది. అతిపెద్ద గ్రహాలైనటువంటి ఈ గ్రహ మార్పిడి వలన కూడా రాశిలో మార్పులు అనేది వస్తూ ఉంటుంది. దానితో పాటు శుభగ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, ఏ రాశిలోకి ఎలా ఉంటుంది ఒకసారి మనం గమనించినట్టయితే కనుక, అలానే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఇప్పుడు ఏంటి పరిహారాలు, ప్రెడిక్షన్స్, దానితో పాటు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది నవంబర్ మాసం. అందరూ ఎదురు చూసేటువంటి మాసం నవంబర్ మాసం, అందరికి నచ్చేటువంటి మాసం నవంబర్ మాసం. దాంట్లో కొన్ని రాశుల వారికి కొన్ని కొన్ని మాసాలు బాగా కలిసి వస్తాయి. దాంట్లో ఒకటి మిథున రాశి వారికి నవంబర్ సంవత్సరం మొత్తంలో కనుక నవంబర్, ఫిబ్రవరి, జూలై ఈ మాసాలు కూడా, ఈ 3 మాసాలు ఈ యొక్క మిథున రాశి వారికి సొంతం అని చెప్పొచ్చు. ఏదైనా లైఫ్ టర్న్ అవ్వాలనుకుంటే కనుక ఈ 3 మాసాల్లోనే అవుతుంది వారికి. దాంట్లో ఈ యొక్క నవంబర్ మాసం, అందులో కార్తీక మాసం, ఇవన్నీ కూడా కలగలిసి ఉన్నాయి. దాంట్లోనూ గురు భగవానుడు మొన్నటి వరకు కూడా అక్టోబర్ 18 వరకు కూడా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి గురు భగవానుడు రెండో స్థానంలోకి వచ్చి ఉన్నారు. అంటే కర్కాటక రాశిలోకి వచ్చి ఉన్నారు. కర్కాటక రాశిలో డిసెంబర్ 5 వరకు ఉంటారు అనుకోండి. ఆ తర్వాత మూడో స్థానంలో ఉన్నటువంటి కేతువు, అలానే కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు, అలానే సింహరాశిలో ఉన్నటువంటి కేతువు, అలానే కనుక మనకి తులారాశిలో ఉన్నటువంటి శుక్రుడు, అలానే మనకి మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు, ఇవన్నీ కూడా గ్రహరీత్యా చూసుకున్నట్టయితే కనుక కొంతమేర వీరికి ఉపశమనం బాగుంటుందని చెప్పొచ్చు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి అన్ని విషయాలు అని చెప్పొచ్చు. ఎక్కడైనా మీరు ఇల్లు కొనాలి కానీ, స్థలాలు కొనాలి కానీ, రియల్ ఎస్టేట్లో ఉండేసి ప్లాట్లు కొనాలి కానీ ఉన్నాయా, మీకు ఎక్కువ రేటుకి అయిపోతాయని చెప్పి కొనున్నారు ఆల్రెడీ, అవి ఏమైనా ఎక్కువ రేటుకి అయిపోవట్లేదా, అప్పుడు వరకు ఆగిపోయి ఉన్నాయా, వాటన్నిటికి కూడా ఈ కార్తీక మాసంలో మళ్ళీ రేటు వచ్చి రావడము, అవన్నీ సేల్ అవ్వడానికి ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికన్నా రేటు పెరుగుతుంది, దీనికన్నా ముందుకు వచ్చేస్తుందని మాత్రం అనుకోకండి. ఉన్న రేటుకి వచ్చిన వ్యాపారానికి అమ్మేసేయండి. మరొకటి, మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? చేయకండి. మీరు ఏదైనా మార్కెటింగ్ రంగాల్లో జాబ్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మాసంలో జాయిన్ అయితే మార్కెటింగ్ రంగాలు చాలా అద్భుతంగా ఉంది, బ్యాంకింగ్ సెక్టర్ చాలా అద్భుతంగా ఉంది, ఫైనాన్స్ సెక్టర్ చాలా అద్భుతంగా ఉంది. దాంతోపాటు షేర్స్ కానివ్వండి, మ్యూచువల్స్ కానివ్వండి చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మాసంలో. కొరియర్స్ కానివ్వండి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెసెస్ కూడా మీకు అద్భుతంగా ఉంటాయి. కాకపోతే అప్పు తెచ్చి చేయకండి, ఫ్రెండ్షిప్ని నమ్మకండి. అలానే వీటితో పాటు పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకండి. భార్యాభర్త ఓకే చేసుకోవచ్చు, కానీ ఎవరినో పోయి నమ్మేసి వారిని తీసుకొచ్చి కూర్చోబెట్టేసి అందరం ఎక్కిచ్చేస్తే ఖచ్చితంగా మీ నెత్తిన చేయబెట్టేస్తారు. చేయబెట్టడం దీవించడానికి కాదు, మిమ్మల్ని నాశనం చేయడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన ఈ సందర్భంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకండి. ఉన్నందువరకు డబ్బులు ఉన్నాయా దాని వరకే చేసుకోండి. కొత్తగా ఏదో అందలం ఎక్కించేటువంటి విధంగా ఎవరో మాటలు వినేసి చెడిపోకండి. చెడిపోయారంటే మాత్రం మిమ్మల్ని కాపాడేవాడు ఎవ్వడు ఉండడు, నా వంతు కూడా. ఇకపోతే తర్వాత ఏ స్థానంలో ఉన్న వారికి అయితే మనం చెప్పుకున్నాం. దీంతోపాటు ఆరోగ్య సమస్యలు అయితే మీకు లంగ్స్, ఆస్తమా లాంటివి ఏమైనా ఉంటే కొంచెం ప్రికాషన్స్ తీసుకుని జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా పుదీనా పువ్వు కానీ పుదీనా ఆకు కానీ తినేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల ప్రికాషన్స్ తీసుకోవాలి. హాట్ వాటర్ తాగాలి, జీలకర్ర వేసిన వాటర్ లాంటి తాగితే కనుక మీకు ఆ లంగ్స్ కానివ్వండి, అలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఆస్తమా కానివ్వండి, హార్ట్ అటాక్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, సైనస్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ప్రతిరోజు కూడా మీరు లవంగాలు స్వీకరించాలి. ఇది మీకు ప్రత్యేకమైనటువంటి రెమెడీ. 2 లవంగాలు తినేదానికి చాలా మంచిది ఉంటుంది. ఇకపోతే మిథున రాశి వారు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ విన్నారు కాబట్టి ఇక చివరిలో మనకి పరిహారాలు కూడా తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇక జాతకంలో ఉన్నటువంటి కాకుండా మీకు జాతకం సంబంధించి కాకుండా అంతా అష్టదిబ్బంది పాలైంది, పెళ్ళి అవ్వట్లేదు, ఏవో కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పితృదోషాలు ఉన్నాయట, నాకు ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదు, అష్టదిబ్బంది అయిపోతుంది, నేను ఇల్లు కట్టలేకపోతున్నా, నాతో పాటు ఉన్న వాళ్ళందరూ బాగా ఎదుగుతున్నారు అనుకొని ఎవరైనా బాధపడుతూ ఉన్నటువంటి మిథున రాశి వారు ఉన్నారా? మీ అందరికీ కూడా వాడికి హెచ్చరిక చేస్తున్నాను ఏంటంటే కనుక గమనిక అనుకోండి, హెచ్చరిక అనుకోండి. ఇది ఏముంటే కనుక మీకు తెలియకుండా మన పక్కనే ఉన్నటువంటి శత్రువులు ఎవరైనా మీ మీద దండెత్తుండొచ్చు. మీరు అనుకోవచ్చు నేను మంచివాడినండి, చాలా అందరినీ అట్రాక్ట్ చేస్తాను, నాకెవరైనా శత్రువులు ఉంటారు అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఉంటారండి. మన మంచితనాన్ని తట్టుకునేటువంటి శత్రువులు, మన ఎదుగుదలను తట్టుకునేటువంటి శత్రువులు ఖచ్చితంగా ఉంటారు. మన చుట్టూతోనే ఉంటారు, వాళ్ళు మనకు కనపడరు. వారు మన మీద ఏదైనా చెడు క్రియలు చేపించుండొచ్చు, దానివల్లనే మీకు అష్టదిబ్బందులు ఉంటుంది, మీకు ఏది కూడా అనేజీ ఉంటుంది, ఏ పని చేద్దాను ముందుకు వెళ్ళదు, ఎవరితో మాట్లాడినా దూరం అయిపోతూ ఉంటారు. ఇలాంటి క్రియలు మీలో ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా మీ సమీప దూరంలో ఉన్నటువంటి గురువుని సంప్రదించండి. భార్య భర్త మధ్య ఎడబాటు ఉందంటే కనుక గురువుని సంప్రదించండి. సొంత ప్రయత్నాలు చేయకండి, కోర్టు చుట్టూ వెళ్ళకండి. గురువుని సంప్రదిస్తే దానికి గోటుతో పోయేదానికి గుడ్డల్లా కాకుండా గోటుతో తీసేదానికి ఉంటుంది కాబట్టి మీకు మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపించే విధంగా ఉంటుంది. దానితో పాటు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కూడా కొంతమేర అదృష్టవంతులయ్యేదానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఈ పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. మనకి ఈ రాశి వారి కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. అందులోనూ ఈ నవంబర్ 20 తారీఖు వరకు కూడా మనకి ఈ కార్తీక మాసం అనేది కొనసాగుతూ ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఆలయాల్లో కానీ ఇంట్లో కానీ ఈ కార్తీక మాసం అనంతరం అని కాదు, కార్తీక మాసం ఉన్నంత వరకు అని కాదు, అలా కాకుండా అయినా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసం రోజున ఏదైతే ఉందో వీరు ఈ రాశి వారైతే కనుక ఖచ్చితంగా దీపారాధన అనేది చేస్తే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభిస్తాయి. మనము దేవునికి ఆరాధించేటువంటి దేవునికి ఏదైనా సరే ఆలయంలో కావచ్చు, ఇంట్లోనైనా కావచ్చు, వారి వారి విధానంగా ఫాస్టింగ్ ఉండాలా, ఒక పొద్దు ఉండాలా, తలస్నానం చేయాలా అనేది ఏం లేకుండా ఈ రాశి వారు పర్టికులర్గా దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన ఎలా చేయాలంటే కనుక ఖచ్చితంగా ఈ రాశి వారిలో ఉన్నటువంటి సమస్యల ప్రకారంగా చేసేటువంటి దీపారాధనలో చాలా రకాల విధానాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఉసిరి దీపారాధన అని ఉంటుంది. ఈ ఉసిరి దీపారాధన సోమవారం లేదా మంగళవారం లేదా గురువారం రోజున చేస్తే ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. అందులోని ఈ రాశివారు చేస్తే ముఖ్యంగా బయటపడేటువంటి ఆలోచన ఉంటుంది. మరొకటి ఏంటంటే కనుక నిమ్మ దీపారాధన అని ఉంటుంది. ఈ నిమ్మ దీపారాధన శుక్రవారం లేదా మంగళవారం రోజున ఏదైనా మీకు ఇష్టమైనటువంటి ఆలయంలో కనుక సాయం సంధ్య వేళలో అంటే 5:40 నుంచి 7:40 లోపు కనుక ఈ దీపారాధన చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. అలానే ఇదైనా విదేశీయానం ప్రయాణం చేయాలన్నా కూడా మీకు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మంగళవారం శుక్రవారం చేసేటువంటి నిమ్మ దీపారాధన ఒకటి చాలా అద్భుతమైనది. ఇక జీవితంలో ఎదగాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి, ఆర్థికంగా ముందుకెళ్ళాలి, అలానే పొలిటీషియన్స్గా ముందుకెళ్ళాలని రాశివారు ఎవరైనా అనుకుంటే కనుక, పార్ట్నర్షిప్ వ్యాపారం నుంచి బయటపడాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక పిండి దీపారాధన చేయండి. ఈ పిండి దీపారాధన కూడా చాలా గొప్పది. పిండి కూడా దీపారాధన ఎలా చేయాలంటే కనుక గోధుమ పిండి కానీ లేదా బియ్యం పిండి కానీ తీసుకొని దాన్ని ఉండలా చేసేసి ప్రమిదిగా మరుచుకోవాలి. ఈ ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి రెండు ఒత్తులేసి దీపారాధన చేయడంతో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక చివరిగా దీపారాధనలో వచ్చేసి ఉప్పు దీపారాధన దిష్టికి స్వరూపంగా ఉంటుంది కాబట్టి ఈ ఉప్పు దీపారాధన కూడా ఈ రాశివారు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి దీపారాధనతో పాటుగా మరొకటి ఏంటంటే కనుక ఏదైనా సరే ఇష్ట ఆలయానికి వెళ్ళి మీ కులదైవం దగ్గరికి వెళ్ళేసి ఈ కార్తీక మాసం నవంబర్ మాసం ఈ శీతాకాలంలో వచ్చింది కాబట్టి మనకి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేదానికి, వాస్తు ప్రభావిత రోగాలు కూడా అన్ని పోయేదానికి, ఈ నెగిటివిటీ అంతా పోవడానికి కూడా మనకి ఈ యొక్క దీపారాధన ఏదైతే ఉందో ఈ దీపారాధనలే కాకుండా ఇష్టదైవం దగ్గరికి వెళ్ళేసిన తర్వాత మనకి కుంకుమ అర్చన చేయించుకొని ఆ కుంకుమని నవంబర్ మాసం మొత్తం కూడా ధరించినట్టయితే మనకున్నటువంటి గండాలు కూడా కొంతమేర తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రతిరోజు మీరు చేసుకున్నటువంటి పరిహారంగా రెమెడీ ఏంటంటే కనుక అది పరిహారం అనుకోండి, రెమెడీ అనుకోండి, ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభించేటువంటిగా ఉంది. నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలే కాకుండా అన్ని రకాల సమస్యలు తొలగిపోయేసి మనం ఏదైతే గోల్ అనుకున్నామో ఆ గోల్కి సుసంపన్నంగా పైకి పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గటువంటి పరిహారం ఏంటంటే కనుక మీరు బ్లాక్ పెప్పర్ సీడ్ అంటే నల్ల మిరియాలు ఉంటాయి. ఈ నల్లని మిరియాలు తీసుకొని ఒక 2 తీసుకొని మనం ఉదయాన్నే పరగడుపున ఒక 2 భుజించాలి. అలానే మనకి నైట్ పూట పనుకునేటప్పుడు కూడా ఒక 2 భుజించి పనుకున్నట్టయితే కనుక అన్ని రకాల మనలో ఉన్నటువంటి కామ క్రోధాలే కాకుండా మనలో పొద్దున్నుంచి సాయంత్రం వరకు వచ్చినటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో ఈ నెగిటివిటీ కూడా దూరం అయిపోయేదానికి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటిగా ఈ పరిహారం ఈ రాశి వారు చేసినట్టయితే అద్భుతమైన ప్రతిఫలాలు ఉంటాయి.